ఆయన బిడ్డల్ని ఖచ్చితంగా గద్దిస్తాడండి. ఈ రోజున సంఘంలో అనేక మందిని గమనిస్తే సేవకులు మమ్మల్ని నన్ను గద్దించి మాట్లాడుతున్నాడు, అందరితో బాగానే ఉంటాడు, కానీ నన్నే నాతోనే కఠినంగా మాట్లాడుతుంటాడు అని చెప్పి అనేక మంది ఈ రోజున విశ్వాసంలో ఏమంటే ఇలాంటి అభిప్రాయం లేకపోలేదండి. ఎందుకంటే యోసేపు ప్రేమ కలిగిన వాడండి, యోసేపు కనికరం గలవాడండి, యోసేపు దయగలిగిన వాడండి. అందుకనే ప్రేమ కలిగిన వాడు కాబట్టి అన్నల్ని గద్దిస్తున్నాడు. ఈ రోజున తండ్రి శిక్షించిన కుమారుడు జ్ఞానం గలవాడవుతాడని సామెతల గ్రంథం పదమూడు అధ్యాయంలో మొదటి వచనాన్ని మనం చదివినప్పుడు అర్థమవుతుంది. ప్రియా దేవుని బిడ్డలారా, ఈరోజు తన కుమారుడు అనగా తన బిడ్డల్ని ఎవరైతే గద్దిస్తారో వారు త్రోవలో నడుస్తారు. అందుకనే యోసేపు ఎందుకు వారితో అంత కఠినంగా మాట్లాడాడండి? ఈ రోజున చాలా మంది జీవితాల్లో సంఘాల్లో ఇదే సమస్య అండి. అదిగో మా దైవజనులు మమ్మల్ని గట్టిగా గద్దించి మాట్లాడుతుంటాడు, మేమంటే ఇష్టం ఉండదండి, మిగతా వాళ్ళంటే ఇష్టం ఉంటుంది, అయితే మేమంటే ఇష్టం ఉండదు, ఎందుకంటే మమ్మల్ని గద్దిస్తూ